నా పేరు వసంతరావు, నాది గుడివాడే.
ఎక్కడ బాబాయ్ మీది? గుడివాడ. మరి మీ నియోజకవర్గ ఎమ్మెల్యే గురించి మాట్లాడుకుందాం. దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది ఆయన అధిక ఎమ్మెల్యేగా ఉండి. మరి ఆయన ఎప్పుడు చెప్పినా కానీ నేను అభివృద్ధి చేశాను గుడివాడ నియోజకవర్గానికి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇళ్ల స్థలాలు కానీ ఫ్లైఓవర్లు కానీ రోడ్లు కానీ ఇవన్నీ కట్టించాము ఇచ్చాము అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
నేను మాత్రం ఇళ్ల స్థలాలు ఈయన ఇవ్వటం ఏముంది, ఇందిరాగాంధీ కాడి నుంచి ఇళ్ల స్థలాలు ఇస్తానే ఉన్నారు. ఈయన ఇచ్చింది ఎంత? ఉన్నోడు ఉచ్చల దుడ్డు ఎంత లేదు మాకు ఇచ్చింది. ధర్మం చెప్పండి. జగన్ ప్యాలెస్ ఎంత, మాకు ఇచ్చింది ఎంత?
అదే
ఉన్నవాడు ఉచ్చల దొడ్డు ఎంత? ధర్మం చెప్పండి. నువ్వు బటన్ నొక్కటం కాదు, నాకు నువ్వు ఇవ్వటం కాదు, చేపలు ఇవ్వటం కాదు, చేపలు పట్టే విధానం నేర్పు, ఆర్థిక సంస్కరణ భాగస్వామ్యం చేయి. నీకేం వేల కోట్ల, అదానికి అంబానీకేం వేల కోట్లు దోచి పెడతావా? నాకు ఇచ్చేది ఎంత, నా ఆదాయం ఎంత? ఈ భాగ్యానికైనా మన పూర్వీకులు మన స్వాతంత్రం తెచ్చింది. ఎందుకు తెచ్చారు?
అంటే గతంలో 14 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఇలాంటి పథకాలు ఎందుకు ఇవ్వలేకపోయి నేను ఇస్తున్నాను కదా అంటున్నాడు.
డమ్టిక్ ఏం లేదు. నాకు నేను ఒకే ముందకే చెప్పే కదా, నువ్వు నాకు చేపనివ్వద్దు, చేపలు పట్టే విధానం నేర్పు. నేను డైలీ చేప తెచ్చుకుంటా. నువ్వు ఎంతకాలం నాకు ఇస్తావు చేప?
అదే
ఎంతకాలం ఇస్తాడండి? ఆర్థిక అసమానతలు తొలగించు. ఆర్థిక అసమానతలు తొలగిస్తే నువ్వే అవసరంలా, నేను అవసరంలా, ఎవడి అవసరంలా. నీకేమో నీకు ఇది సాక్షి పేపర్ నీది, సాక్షి ఛానల్ నీది, భారతీ సిమెంట్ నీది, అన్ని నీది. నీ ఆదాయం అంతా నా ఆదాయం అంతా. ఎందుకని ఈ వ్యత్యాసం? ఈ వ్యత్యాసాలు తొలగించి ఏర్పాటు చేయి, అప్పుడు దండం పెట్టుకుంటాం. అంతేగాని ఒక చేపనిచ్చి నేను చేపనిచ్చానంటే నువ్వు ఇస్తున్నావా నీదా ఆ డబ్బు? అసలు ఒక విషయం, జగన్ బాబు గారు సొత్తా కాదుగా, ప్రజలదేగా. కుడి చేత్తో ఇచ్చి ఎడం చేత్తో లాక్కుంటున్నావు అంతే, అంతకుమించి ఏముంది? దాని మీద నువ్వు సారా మీద ఎంత లాక్కున్నావు, ఉప్పు మీద, పప్పు మీద, ఆయిల్ మీద ఎంత లాక్కున్నావు, ఇవన్నీ ఎవడే? ప్రజలేనా? మనకు రాజ్యాంగం కల్పించింది ఏంటి? కూడు, గుడ్డ, విద్య, వైద్యం అన్ని ప్రాథమిక హక్కు రాజ్యాంగం కల్పించిన హక్కు. నువ్వు ఇచ్చేదేంటి, నేను ఇచ్చేనంటే ఏంటి? ఎవరిది ఇది? పాలకుడు అంటే సేవకుడు. నువ్వు పాలకుడువా, మాకు సేవకుడువా? మాకు దొరవా ఏంటి?
మరి గెలిపించుకున్నారు కదా, 150 సీట్లు ఇచ్చారు కదా మరి.
గెలిపించాం, అది దౌర్భాగ్యం అనుకుంటున్నాం ఇవాళ.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు దోచుకున్నాడు, దొంగ, జైలుకి వెళ్ళి వచ్చాడు అని చెప్పి ఆయన మీద నిందలేస్తున్నారు.
ఈయన మాత్రం ఈయన మీద ఎన్ని కేసులు ఉన్నాయి అందరికీ తెలిసిందే కదా. ఆయన కన్నా ఈడీ కేసు, ఈయన ఆస్తులు ఎంత? 2004లో ఈయన ఆస్తులు ఎంత?
లోటస్ పాయింట్ తప్ప ఆస్తులేవు. తర్వాత వాళ్ళ నాన్న అధికారంలోకి వచ్చిన తర్వాత అడ్వాన్స్ ఇన్కమ్ ట్యాక్స్ ఎలా కట్టావు నువ్వు? తాత బిర్లాలకే కళ్ళు అంటుకున్నాయి, అదానికి అంబానీకే. రాజకీయాల్లో ఇలా సంపాదించుకోవచ్చా అని. డబ్బులు సంపాదించుకోవటం వేరు, అడ్వాన్స్గా ఇన్కమ్ ట్యాక్స్ 350 కోట్లు ఎలా సంపాదించావు? ఎలా ఎక్కడ వచ్చినాయి? ఏ వ్యాపారం చేసి సంపాదించావు? మీ నాన్న అధికారాన్ని అడ్డం పెట్టుకుని పక్కాగా దోసుకునే తెలివిగా రాజకీయాల్లో ఇలా దోసుకోవచ్చా అని తాత బిర్లానికి కళ్ళు అంటుకున్నాయి. అది
అదే మరి మళ్ళీ గెలుస్తాను నేనే అంటున్నారు కదా.
హిట్లర్ ఇట్లాగే అన్నాడు. హిట్లర్ కన్నా గొప్పడా? ప్రపంచాన్ని నాది అన్నాడు. ఈయన ఆంధ్రప్రదేశ్ నాది అన్నాడు. హిట్లర్ ప్రపంచాన్ని నాది అన్నాడు. హిట్లర్ కన్నా గొప్పడా చెప్పండి?
అంటే ఈరోజు ప్రజా వైద్యం మారింది, ప్రజలు ఇంటింటికే వైద్యులు వస్తున్నారు ఈరోజు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
మారటం అనేది కాదు. నాకు నువ్వు ఇందాకే చెప్పా, ప్రతి ఒక్కటి వ్యాపారం చేసావు. మీ నాన్న హయాంలో మొదలైంది ఏది విద్యా వైద్యం ఏం చేసావు? అంత కాన్వెంట్లను చేసి కాన్వెంట్లన్నీ నీ చుట్టాలకి నీకు నీ అన్నీ అర్పించుకున్నావు. మరి గవర్నమెంట్ హాస్పిటల్ ఆ రోజు మహానుభావులందరూ చదువుకోలేదా? మరి నేనే చెప్పాలి, మా దళితుడు కలెక్టర్ ఆయన భస్మాకర్ ఐపీఎస్ మన గుడివాడలోనే ఉన్నాడు. మళ్ళీ ఇంకో ఆయన కలెక్టర్ కాకి మాధవరావు, మరి ఏ ఏ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకునే సంపాదించాడుగా. నువ్వు అసలు బాధ్యత అండి, పాలకుల బాధ్యత నీది కాదు. జగన్ ఇస్తున్నాడంటే నేను ఒప్పుకోను. జగను పాలకుడు, నిన్ను మాకు పంచమని నీకు అధికారం ఇచ్చాం, అంతేకాని నువ్వు దోసుకోమని నీ వర్గాన్ని దోసుకోమని కాదు. మీ సాయిరెడ్డికి అంటే మీ భారతీయ ఆస్తులు రైట్ చేయి.
అదే ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి?
ఎన్నికలు అంటే ఏముందండి, ఎవడు ఎవడు అన్నీ ఎవడు దోసుకుంటే ఆడి ద్వారా. ఏమన్నా మన గుడివాడ మీద ప్రేమ? అంతకుముందు ఈయన ఆస్తులు ఎంత, ఇప్పుడెంత, ఇప్పుడెంత చెప్పండి. అంతకుముందు ఆస్తులు లేవన్నాడు, ఇప్పుడు ఎలా వచ్చింది? వేల కోట్లు ఎలా వచ్చినాయి? వేల కోట్లు ఎలా సంపాదించుకున్నాడు?
అదే
ఏ వ్యాపారం చేసి సంపాదించావు? 130 ఎన్నో ట్రక్కులు ఉన్నాయి అన్నావు, ఎక్కడి నుంచి వచ్చినాయి?
అదే
హరికృష్ణ పుణ్యం అంట నువ్వు రాజకీయాల్లోకి వచ్చి సంపాదించుకుని ఇవాళ తెలుగుదేశం నీకు భిక్ష పెట్టింది. ఇవాళ మళ్ళీ ఈయన రాజకీయ స్థిమితం లేదు, ఏది అధికారంలో ఉంటే ఆస్తులు కాపాడుకోవటానికి ఆస్తులు సంపాదించుకోవటానికి వస్తున్నాడు అంతే.
మరి ఎన్టీఆర్ నిజమైన వారసుడు నేను ఈరోజు చంద్రబాబు నాయుడు వెన్నుపోటు.
ఏం చెప్తే ఈయన అప్పుడు ఎన్టీ రామారావు ఎలా వారసుడు అవుతాడు ఈయన? ఈయనకి ఎలా అంటే అయితే వైఎస్ నా వారసుడు కాదని చెప్తే నేను ఎన్టీఆర్ వారసుడు అని ఒప్పుకుంటా. వైఎస్ వారసుడువా? వైఎస్ కూడా వారసుడేనంటే ఎలా ద్వంద్వ మాటలేంటి?
ద్వంద్వార్థం, ఇది తప్పుడు విధానాలు కదా. ఒకరికే ఉండాలి. ఒక యేసుక్రీస్తు చెప్పినట్టు ఒక యజమాని ఒక బానిస, ఇది ఇద్దరు యజమానులు ఉండరు, ఒక యజమాని ఉంటాడు. అయితే నీకు వైఎస్ఆ లేకపోతే ఎన్టీఆరా, ఎవరో నీకు ఎవరో అసలు చెప్పు.